పెళ్లి కానీ సుందరి అశ్విని బిగ్ బాస్ మనతో ఉంటుంది. ఆమె ఏదో శాపంతో భూలోకం మీద వచ్చినట్టు అనిపిస్తుంది. మరి ఆ రోజులలో పైన దేవకన్యలా ఉండి ఉంటుంది. సో ఆమె అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం.
మీరిప్పుడు నన్ను పొగిడారా తిట్టారా?
అంటే శాపం వల్ల కిందికి వచ్చారు దేవకన్యలాగా అని అంటే దాని అర్థం పొగిడినట్ట తిట్టినట్ట?
పొగిడారా? ఓకే ఓకే. ఏంటో శాపం శాపం అని ఒక్కటే మైండ్లోకి వచ్చింది నాకు.
మీకు ఎలా అనిపిస్తలేదా?
ఏం శాపం?
ఇప్పుడు అక్కడెక్కడో ఇంద్రలోకంలో ఏదో చేసి
అబాబాబాబాబా
దేవకన్యలాగా అలా వచ్చారు, మనిషి అలాగానే ఉన్నారు కానీ భూమి మీదకి వచ్చారు అంటున్నాను నేను.
డైలాగ్ అమ్మమ్మ ప్లీజ్ ప్లీజ్ thank you.
మీరు నవ్వుతుంటే ఒకప్పుడు నన్ను స్టంట్ వేసుకోవాల్సి వస్తుంది అన్నారు. ఆ స్టంట్ వేసుకోవాల్సిన అవసరం లేకుండా అయిపోతుంది గుండెలో.
అమ్మా మీతో మాట్లాడడం చాలా కష్టం అండి సీరియస్గా, చాలా.
రియలే
అసలు మీడియా వాళ్ళని చూసాను నేను నార్మల్గా, కానీ మీ అంత మాట్లాడే మీడియా పర్సన్ అయితే నేను ఎక్కడ చూడలేదు.
ఇలాగ మాట్లాడిన బిగ్ బాస్కి వచ్చిన తర్వాత మరీ ఎక్కువ గ్లామర్ కూడా పెంచుతున్నారు మీరు. సినిమాలకు ఎలా అనిపిస్తుంది మీకు? ఇప్పుడు ఎలా ఉన్న chances?
Everything is going good అండి. అంటే I'm actually very busy with my shoots, events and అన్నీ కూడా బాగా జరుగుతుంది. అండ్ బిగ్ బాస్ అనేది ఎంత పెద్ద ప్లాట్ఫామ్ తర్వాత యాక్చువల్గా అంటే ఎట్లా చెప్పాలి, I don't know, maybe అనుకున్నంత ఆడియన్స్ని ఇంకా రీచ్ అవ్వలే అవ్వలేకపోతున్నానని చెప్పి నేను ఫీల్ అవుతున్నాను. So I'm looking for more better opportunities అండి, టు బి ఫ్రాంక్.
పొదుపుగా డ్రెస్సులు వేసుకునే అశ్విని శారీస్ ఓపెనింగ్కి వస్తే ఎలా అనిపిస్తుంటుంది?
అయ్యో ఇదిగో ఇప్పుడు మళ్ళీ తిట్టారా పొగడారా నన్ను?
నేను ఏమన్నా పొదుపుగా వాడేవాళ్ళు అంటాను,
పొదుపేముందండి, ఈ మాత్రం ఉండాలి కదా.
నేను అదే అంటున్నాను కదా. అలాంటి వాళ్ళు ఇలా శారీస్కి వచ్చి శారీస్ కట్టండి అన్నప్పుడు ఏమనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది అండి. అంటే మనం ఇప్పుడు it always it always depends కదా. ఇప్పుడు మనం టెంపుల్కి ఈ ఇట్లా వెళ్ళలేము, అట్లా అని మంచి ఈవెంట్కి, ఇప్పుడు ఇట్లాంటి ఈవెంట్కి టెంపుల్ శారీ కట్టుకున్నాను. సో మనకి ఒక్కొక్క డ్రెస్సింగ్ ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇప్పుడు పేరెంట్స్తో బయటకు వెళ్ళినప్పుడు ఒకలాగా, నేను నా ఫ్రెండ్స్తో పార్టీకి వెళ్ళినప్పుడు ఒకలాగా. So it always depends on the on the dressing. And I love dress game. నాకు డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ డ్రెస్సెస్ తీసుకోవాలంటే చాలా చాలా ఇష్టం. సో అందుకని ఏ ఒకేషన్లో when you're in Rome be a Roman అనేది I always believe.
మీరు అన్నది కరెక్ట్, కానీ ఎక్కువ పుట్టి డ్రెస్సులోనే ఉంటారు అశ్విని అని అంటే
అదేం లేదు, ఎప్పుడు శారీసే కట్టుకుంటాను. నన్ను శారీస్ ఎక్కువైపోయాయి, మీరు ఇంకా శారీస్ మార్చాలంటే ఈ మధ్య కొంచెము వేసుకుంటున్నాను. యా,
ఎక్కువ ఏ ఏ అంటే మోడర్న్ ఇష్టపడుతుంటారా, ఈ కల్చర్ ఇష్టపడుతుంటారా?
always give it a chance. I love sari. And నా హైట్కి నా పర్సనాలిటీకి ఒక వంద రూపాయల చీర కట్టినా నేను చాలా బాగుంటానని చెప్పి మా మమ్మీ లైక్ ఎవ్రీబడి సేజ్ అనమాట. సో నా పర్సనాలిటీకి శారీ అనేది సూపర్గా సెట్ అవుతుంది. అండ్ నాకు కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది శారీ.
బోనాల పండుగ కూడా జరుగుతుంది, బోనాలు చేశారా?
యా యా బోనాలు చేసామండి.
ఎక్కడ తీసుకెళ్ళారు?
ఇక్కడ బల్కంపేట బోనాలు ఉంది కదా, ఎల్లమ్మ టెంపుల్, అక్కడికి వెళ్ళాము. సో నార్మల్గా ఎవ్రీ ఇయర్ చేస్తాం, కానీ ఈసారి బోనం ఎత్తాము. సో నాకు చాలా బాగా అనిపించింది. అండ్ ఎస్పెషల్లీ అమ్మవారితో నాకు కనెక్షన్ చాలా ఎక్కువ అనమాట. So she really bless me always అని చెప్పి నేను బాగా ఫీల్ అవుతాను. అండ్ ఈసారి కూడా బోనం ఎత్తిన తర్వాత నాకు చాలా పాజిటివ్గా చాలా మంచిగా అనిపించింది.
రక్షాబంధన్ కూడా ఉంది, ఏం చెప్తారు?
Happy Rakshabandhan to everybody. నా తమ్ముళ్ళు, నా అన్నలు అందరికీ. మీరు ఎందుకు కెమెరామెన్ గారు నవ్వుతున్నారు?
ఆత్మహత్య చేసుకుంటారు తమ్ముళ్ళు అన్నలు అంటే ఆత్మహత్య
నన్ను ఎవరు తమ్ముళ్ళు అన్నలు అనుకోరా? ఉండదా?
చాలా కూడా చూడరు, సబ్స్క్రైబ్ అవుతారు, ఏం చేత అన్న అనిపించారు, అన్సబ్స్క్రైబ్ అవుతారు.
అదే అదేం లేదండి. అంటే నన్ను ఎవరైనా అక్కలాగా తీసుకుని చెల్లిలాగా తీసుకున్న వాళ్ళందరికీ హ్యాపీ రక్షాబంధన్. అండ్ నాకైతే చాలా స్పెషల్ అండి రక్షాబంధన్, because చిన్నప్పటి నుంచి ఇంట్లో రక్షాబంధన్ ఆ టైంలో తమ్ముడికి రాఖీ కట్టడము ఇవన్నీ ఎప్పుడు చేస్తుంటాను అనమాట. సో నాకైతే చాలా చాలా special. And happy Rakshabandhan to every Telugu families, not only Telugu, అంటే అందరూ మన ఇండియా మొత్తం చేసుకుంటారు కాబట్టి happy Rakshabandhan everybody.
Thank you అండి.
Thank you.